నా పేరు శ్రీరామ సూర్యం. నేను అమ్మవారి మీద పాడుతున్నాను. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం, వేదములను కన్న తల్లి వేల వేల వందనం. ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం, ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. పారిజాతమును మించు పాదములకు వందనం, పారిజాతమును మించు పాదములకు వందనం. పాలలోచనుని రాణి పార్వతి వందనం, పాలలోచనను రాణి పార్వతి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం, కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం. అండజాయాన చాముండి వందనం, అండజాయాన చాముండి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కంకణముల చేత మెరయు కరములకు వందనం, కంకణముల చేత మెరయు కరములకు వందనం. కాలకంఠురాణి కామాక్షి వందనం, కాలకంఠురాణి కామాక్షి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. మణుల చేత మెరయుని మకుటమునకు వందనం, మణుల చేత మెరయుని మకుటమునకు వందనం. మలయాచలవాసిని మహేశి వందనం, మలయాచలవాసిని మహేశి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. భర్గురాణి వనుచు నిన్ను, భర్గురాణి వనుచు నిన్ను ప్రణుతు చేతునమ్మ, భర్గురాణి వనుచు నిన్ను ప్రణుతు చేతునమ్మ తల్లి వర్గాపవర్గద దుర్గ వందనం. భర్గురాణి వనచు నిన్ను ప్రణుతు చేతు తల్లి వర్గాపవర్గద దుర్గ వందనం. కనక దుర్గ వందనం, కనక దుర్గ వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం.